వచ్చేసి పది ఎకరాలండి. మొత్తం ఓపెన్ ల్యాండ్ ఇదంతా. మనకు దాదాపుగా దీనికి రోడ్ ఫేసింగే ఒక ఐదారు వందల ఫీట్లు వస్తుంది. ఐదారు వందల ఫీట్లు రోడ్ ఫేసింగ్. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అన్నట్టు ఇది. ఇంత ముందుకు ఇక్కడ విలేజ్ నుంచి ఇటు ముందు ఇంకో విలేజ్ ఉంటుంది. ఆ ఆ విలేజ్కి పోయే దారి ఇది. మనకు మండల టౌన్ రెండు కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ B T road just one kilometre వస్తుంది. మనకు సైటు ఇగో ఈడ ఈ కని ఉంది కదా, రెడ్ కని, ఏ నుండి ఇట్టే స్ట్రేట్ కింద సాఫ్ చేసిన కాడికి వస్తుంది. అక్కడ ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తం రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా ఉంది. ఒక ఐదు ఆరు వందల ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. చిన్న ఈ మధ్యలో చిన్న గుండ్లు ఉన్నాయి, తీసేసుకుంటూ పోతుంది కానీ మిగతా అంతా బాగుంది. ఓపెన్ ఓపెన్ ల్యాండ్ మొత్తం సాగు చేసుకోవచ్చు. కింది సైడ్ డౌన్ ఉంటుంది కొంచెం. ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు కొనుక్కున్నారు, పోయింది ఇది. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. రేటు కూడా రీజనబుల్ ఉందండి. Pure red soil, pure అంటే ప్యూర్ రెడ్ సాయిల్, రీజనబుల్ రేటే ఉంది. టౌన్కి జస్ట్ మండల టౌన్కు టూ కిలోమీటర్స్, బీటీ రోడ్కి వన్ కిలోమీటరు, జిల్లాకు వచ్చేసి జనగామ డిస్టిక్ వచ్చేసి ముప్పై వస్తుంది, హైదరాబాద్కి వచ్చేసి వన్ టెన్ వస్తుందండి. ఫామ్ ల్యాండ్ చేసుకోనికి సూపర్ ఉంటుంది ఇది ఫామ్ ల్యాండ్ చేసుకోనికి. ఎందుకంటే ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ ఇది. ఇదంతా ఓపెన్ ల్యాండ్ మొత్తము. అటు కింది సైడ్ డౌన్ ఉంది. ఇదంతా కొంచెం లెవెల్ కొట్టుకుంటే సరిపోతుంది. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. అక్కడ కనీలు ఉన్నాయి కదా, అక్కడ కనీలు ఉన్నాయి చూడండి, అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. ఈ ల్యాండ్ అక్కడ వరకు అన్నట్టు. చుట్టూ అయితే బౌండరీస్ అయితే ఫిక్స్ చేసి ఉన్నాయి. మనకు జర తక్కువ ప్రైస్లోనే వస్తుంది ఈ ల్యాండ్ కూడా.
సాగు చేసుకోలేదు ఇంతవరకు, చేసుకోవాలి ఇప్పుడు. తోటకే కానీ ఫామ్ ల్యాండ్కే కానీ ఇంకా ఏదైనా చేసుకోవచ్చు ఇందులో. ఎందుకనంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఇది సైటు. మనకు రోడ్ ఫేసింగ్ చాలా ఉందండి. అక్కడ నుండి అక్కడ కారు కనబడుతుందా? ఆ చెట్టు ఉందా? కారు పక్కన చెట్టు, అక్కడ వరకు రోడ్ ఫేసింగే. ఇదంతా రోడ్ ఫేసింగే అన్నట్టు.